పెద్ద చర్చ నడుస్తుంది. సో తెలంగాణలో అందెశ్రీది కావచ్చు, లేకుంటే గద్దర్ది కావచ్చు, ఇలాంటి వాళ్ళు పెట్టకుండా సో తెలంగాణ వ్యతిరేకంగా ఉన్న ఎస్పీబీ ఏ విధంగా పెడతారు అని చెప్పి పెద్ద ఎత్తున నిరసన తెలుపుతా ఉన్నారు తెలంగాణ ఉద్యమకారులు. ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ వచ్చిన తర్వాత ఫక్తు రాజకీయ పార్టీ అయిపోయిందని చెప్పి టీఆర్ఎస్ ఆయాల మరి కెమీలియన్ అంటే ఊసరవెల్లి రంగులు ఎట్లా మారుస్తుందో, అధికారంలోకి వచ్చిన తర్వాత రంగు ఎట్లా మార్చిందో, అమరులైనటువంటి వాళ్ళ అడ్రస్లే లేవని ఎట్లా చెప్పిందో, తెలంగాణ కో కోసం ఆకాంక్షించినటువంటి కవితలు రాసినటువంటి కవులని కళాకారులని ఎట్లా విస్మరించిందో, కనీసం ప్రజాస్వామ్యం లేకుండా గేటు కాడనే నాలుగు నాలుగు గంటలు ఎర్ర టెండలు ఎట్లా కూర్చోబెట్టిందో, అదే కవులు చచ్చిపోయేటప్పుడు చివరి కోరిక లెక్క గద్దర్ లాంటి మహనీయులు kcr అనేటోని గద్దె దింపురు బిడ్డ అని చెప్పి తన యొక్క కలవరాన్ని సమాజానికి ఎట్లయితే చాటి చెప్పిండో, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత కవులకి పెద్దపీట వేసి కళాకారులని ముందు పెట్టి తెలంగాణ జాతీయ గీతం అనేటటువంటిది మనం ఈరోజు రాసుకొని పాడించుకుంటా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకొని కవులకి కళాకారులకి కోటి రూపాయల యొక్క ఆర్థికపరమైనటువంటి సహకారం అందించుకుంటా వాళ్ళకి ప్లాట్లు ఇచ్చుకుంటా ఆఖరికి ఈ తెలంగాణ కోసం పాటుపడ్డటువంటి నా జాతి కవులు చచ్చిపోతే ముఖ్యమంత్రి పోయి వాళ్ళ పాడే మోసి మరి కృతజ్ఞత తీర్చుకునేటటువంటి యొక్క అంశాలు నేను మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ఇది ఈరోజు కళాకారులని కళలు లెక్కనే మనం ఈరోజు చూస్తున్నాము. అందులో నా తెలంగాణ జాతి అనేటటువంటిది కళలకి ప్రాధాన్యత ఇస్తుంది. అట్లనే ఈ ప్రాంతం కవులకి అతి ప్రాధాన్యతనిచ్చుకుంటూ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అని అంటే ఆయన కూడా అందరికీ ఈరోజు మరి భక్తి పాటల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఆయన యొక్క కళాకార కళాకారుడు ఎట్లా పాటలు ఎట్లా అనేది మనందరికీ కూడా తెలిసినటువంటిది, ఒక మంచి వ్యక్తి అని. సో నిరాడంబరమైనటువంటి కొన్ని విషయాలు వాళ్ళు అనుమతులు అడిగినప్పుడు మనం అక్కడ ఇవ్వడం జరిగింది. దాని మీనింగ్ తెలంగాణ వాళ్ళని చిన్నగా చేసినట్టు కాదు, ఆంధ్ర వాళ్ళు ఎవరో పెట్టినట్టు కాదు, మన వాళ్ళని ఏదో తక్కువ చేసుకున్నట్టు కాదు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిది తమిళనాడులో కూడా పెట్టారు. ఎందుకనంటే కళలని కళలు లెక్క చూసేటటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? నేను ఇక్కడ ఒకటే అంటున్నా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిది పెట్టి మిగతా ఎవరిది కూడా పెట్టమని చెప్పి ఎవరన్నా అన్నారా? అన్నారా ఎవరన్నా? మరి అసొంటప్పుడు ఇంకా ప్రాంతీయ రాజకీయాలు ఏందబ్బా? అయిపోయింది కదా, అన్నదమ్ముల లెక్క విడిపోయినాం. మన తెలంగాణని మనమే పాలించుకుంటున్నాం, మన నిధులు మన అవతలోడు పదేళ్ళు ఉంటే నీళ్ళని దోషిపెడితే కూడా మనం అడిగినామా అని అంటే ఈరోజు మనం కొట్లాడుతున్నాం. కనీసం అవతలోడు నీళ్ళని కొట్టుకపోయినప్పుడు టెలిమెట్రీ విధానం కూడా పెట్టలేనటువంటి పరిస్థితి ఉండే. అటు మహారాష్ట్రని తీసుకోపో, ఇటు కిందికి ఏపీని తీసుకోపోరు అని చెప్పి మాట్లాడారు. ఆడ కదా కొట్లాడాల్సినటువంటిది మన హక్కుల గురించి. ఈరోజు అన్ని విషయాలలో కాంప్రమైజ్ లేకుండా కొట్లాడుతున్నటువంటి అంశాలను పక్కన పెట్టి కళలని రాజకీయం చేసి దాని ప్రాంతీయ ప్రాంతీయ వాతావరణం తీసుకొని రావాలనేటటువంటిది ఇప్పుడు ఉంటున్నటువంటి రాజకీయ వ్యవహారంలో అది సరైనది కాదని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఎక్కడ కూడా మన కళాకారులను తక్కువ చేసుకున్నది లేదు. కడుపులో కాదు గుండెలో పెట్టుకొని ఆల్రెడీ చూసుకుంటున్నాం, తగినటువంటి గౌరవం మనం ఇచ్చుకుంటున్నాం. ఇట్లా ఎట్లాంటి అనుమానం లేదు.